సాంబశివరావు టీవీ ఫైవ్లో పనిచేసే news రీడర్ సాంబశివరావు గురించి తెలియని వాడుండడు, చూసి నవ్వుకోని వాడు కూడా ఉండడు అంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇతను మాట్లాడే మాటలు, ఇతని చేష్టలు ఆ విధంగా ఉంటాయి, మరి నవ్వు తెప్పిస్తుంటాయి. అందుకే కాబోలు సోషల్ మీడియాలో ఎక్కువగా ఇతనిపై ట్రోలింగ్ చేస్తుంటారు. pvssarma గారు మాజీ ఐఏఎస్ బీజేపీ నాయకులు అనుకుంటా. ఆయన ట్విట్టర్లో ఒక పోస్ట్ అయితే చేయటం జరిగింది. ఆ పోస్ట్ను చూసి జనాలు నవ్వుకోవాలో లేకపోతే ఏడవాలో కూడా అర్థం కావట్లేదు. ఇంతకీ pvssarma గారు ఏమంటున్నారు, ఆయన సాంబశివరావుపై ఏం మాట్లాడుతున్నారు, ఏం పోస్ట్ చేశారు అని ఒక్కసారి ఈ video చూడండి.
అలా గవర్నమెంటే ఉండాలి, privatisation వద్దంటే భారత్ సిమెంట్స్ ఎందుకు పెట్టారు సార్? భారత్ సిమెంట్స్ ఏమన్నా గవర్నమెంట్ సిమెంట్సా? సీసీఐ కదా government cement, cement corporation of India అని ఒకటి ఉంటుంది. మరి మీరెందుకు ప్రైవేట్లో భారత్ సిమెంట్స్ పెట్టారు? మీరెందుకు ప్రైవేట్ జెట్లో లండన్ వెళ్తారు? మీరెందుకు ప్రైవేట్ విమానాల్లో అన్ని అన్ని రాష్ట్రాలు దేశాలు వెళ్తారు? మీరెందుకు ప్రైవేట్ హెలికాప్టర్లు తిరుగుతుంటారు? మీరెందుకు ప్రైవేట్ బస్సులు వెళ్తుంటారు? ఆర్టీసీ బస్సులో మరి సిద్ధం సభలకు ఆర్టీసీ బస్సులు వెళ్ళలేదే, మీరెందుకు ప్రైవేట్ బస్సులు వెళ్తున్నారు? మీ పార్టీ వాళ్ళు ఇప్పటికి కూడా ప్రైవేట్ విమానాలు ఎక్కుతున్నారా? గవర్నమెంట్ విమానాలు ఎక్కుతున్నారా? గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో ఉంటున్నారా? ప్రైవేట్ హోటల్లో ఉంటున్నారా? గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటున్నారా? ప్రైవేట్ హోటల్లో ఉంటున్నారా? మీకు మాత్రం మీ సదుపాయాల కోసం, మీ లగ్జరీ కోసం, మీ సుఖం కోసం అన్నీ ప్రైవేట్లో ఉంటారు. ప్రజలు మాత్రం గవర్నమెంట్లో ఉండాలి. నేను చెప్పేది ఎవరికైనా నవ్వు తెప్పిస్తే వాళ్ళు మూర్ఖులతో సమానం, మూర్ఖులతో సమానం.
చూశారుగా, సాంబశివరావు గారు మాటలు వింటే నవ్వు తెప్పిస్తాయి ఖచ్చితంగా, కానీ నవ్వితే మాత్రం మూర్ఖులతో సమానం అంటున్నాడు. అందుకే కాబోలు pvssarma గారు ఏమంటున్నారంటే, ప్రపంచంలో వీడికంటే తెలివి తక్కువ వాడు ఎవరైనా ఉన్నారా? ఎస్, ఉన్నారు అంటున్నారు pvssarma గారు. news రీడర్గా టీవీ ఫైవ్లో ఉద్యోగం ఇచ్చిన వాడే వీడికంటే తెలివి తక్కువ వాడు, వీడికి కూడా ఉద్యోగం ఇచ్చి అతను తెలివి తక్కువ వాడు అనిపించుకున్నాడు అంటూ pvssarma గారు చాలా హాట్ కామెంట్ చేశాడు. బహుశా ఇటువంటి కామెంట్లు మనం ఎంకరేజ్ చేయకూడదు, కానీ ప్రజలకు తెలియాలి కాబట్టి సాంబశివరావు మాట్లాడిన మాటలు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై ఈరోజు ఎంత గందరగోళం andhrapradesh లో వస్తూ ఉందో, వాటిపైన ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేయకూడదు అని విద్యార్థులు, ప్రజలు, ప్రతిపక్ష నాయకులు అంటుంటే మరి భారతీ సిమెంట్ కూడా ప్రైవేటీకరణ ఎందుకు చేశారు? భారతీ సిమెంట్ కూడా గవర్నమెంట్లోనే ఉండాలి కదా అని ఇతను మాట్లాడుతున్న మాటలకి ఎక్కడా లాజిక్కు లేదు, పాయింటు లేదు. అసలు ఇతను ఏం మాట్లాడుతున్నాడో కూడా అసలు జనాలకి అర్థం కాదు. అందుకే కాబోలు టీవీ ఫైవ్ సాంబశివరావు పైన ప్రతి ఒక్కరూ కూడా ట్రోలింగ్ చేస్తుంటారు, నవ్వుకుంటుంటారు. ఇక్కడ పివిఎస్ శర్మ గారు చూడండి, ఈయన ట్విట్టర్లో ఎక్స్ ఖాతాలో ఈయన ఈ విధంగా కామెంట్ పెట్టడం జరిగింది. ఏం కామెంట్ పెట్టాడంటే, సాంబడి లాజిక్ చూసి నవ్వు నవ్వు ఆపుకోలేరు, అంత కామెడీ చేశాడు. ప్రపంచంలో వీడికంటే తెలివి తక్కువ వాడు ఎవడైనా ఉన్నాడా అంటే వీడికి టీవీ ఫైవ్లో news రీడర్ ఉద్యోగం ఇచ్చిన వాడే. నవ్వు ఆపుకోలేక నవ్వితే మూర్ఖులు అయిపోతారట, అయినా సరే నవ్వు ఆపుకోలేకుండా మనసారా నవ్వుకోండి అంటూ పివిఎస్ శర్మ గారు పోస్ట్ చేయటం జరిగింది. ఇది టీవీ ఫైవ్ సాంబశివరావు జర్నలిస్ట్గా జనాల్లో ఈ విధంగా ట్రోలింగ్ కావడానికి, అయ్యా ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే ఉచితంగా విద్య వైద్యం ప్రజలకు అందుతుంది. విద్యార్థులు ఈరోజు ప్రైవేట్ మెడికల్ కళాశాలలో చదువుకోవాలంటే లక్షలు లక్షలు పెట్టి వాళ్ళు చదువుకోలేరు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో అయితే ఉచితంగా చదువుకోవచ్చు అని అంటే ఆయన ఈ ప్రైవేట్ మెడికల్ కళాశాలల గురించి, ప్రైవేట్ మెడికల్ కళాశాలలో పీపీపీ విధానంలో మారుతున్న దీని గురించి ఆయన భారతీ సిమెంట్కి లింక్ పెట్టి ఆయన మాట్లాడుతున్న తీరు జనాలు నిజంగా ఇటువంటి జర్నలిస్టుల్ని అసహించుకోవాలా లేకపోతే నవ్వుకోవాలా, కామెడీ పీస్గా చూడాలా అనేది ప్రజలే నిర్ణయించుకోవాలి.